తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం కూడల్లో మోప్మా ఆధ్వర్యంలో వీధి విక్రయదారులు ఏర్పాటు చేసిన తినుబండారాల మేళాను ఎమ్మెల్యే మాధవరెడ్డి, కలెక్టర్ సత్యశారదతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దసరా పండుగ నాటికి వీధి విక్రయదారులైన మహిళలకు షటర్లు నిర్మించి ఇస్తామన్నారు. వీధి విక్రయదారుల అవసరాన్ని బట్టి ఒక్కొక్కరికి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా బ్యాంకు రుణాలు ఇప్పిస్తామని అన్నారు. వాటిని సరైన దిశలో వినియోగించుకొని ఆర్థిక పురోగతి సాధించాలన్నారు. జిల్లా కలెక్టర్ సత్యశారద మాట్లాడుతూ వీధి వ్యాపారం పెరిగేవారు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఇలాంటి ఫుడ్ మేళాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు.
తర్వాత ఇంట్లో తయారు చేసి వారు తెలిసిన షాపులో హోటల్స్ కానీ, మిగిలిన కిరాణా షాపులు కానీ, లేకపోతే ఇంకా పెద్ద కొట్లు కానీ అవన్నీ కూడా పోతా ఉన్నాయి. వాటితో పాటు షో షోరూమ్ లెక్క అవుట్లెట్, పెద్ద పెద్ద కంపెనీలు అవుట్లెట్ పెట్టినట్టుగా వాటిని కూడా వచ్చే ఒక ఐదారు మాసాలలో ఒక ఐదారు మడిగలను ఒకే దగ్గర ఏర్పాటు చేసి అన్ని రకాల ఈ వంటకాలను అన్ని కూడా ఏర్పాటు చేసి ప్రచారం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పాం. అది కూడా వచ్చే దసరా పండుగకి ప్రయత్నం చేసి వారికి ఆ యొక్క సదుపాయం కూడా కల్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం.
స్ట్రీట్ వెండర్స్ కి అక్కడ రిలేటెడ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో ఏర్పాటు చేయాలి అనేది, ఈ దసరా కల్లా ఎట్లయినా ప్లాన్ చేయొచ్చు అనేది.